నమస్తే, నేను మీ కేశవ. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రంలో గల పాడేరు నియోజకవర్గంలో ఆమ్ ఆద్మీ పార్టీ నుండి మనతో పాటు డైనమిక్ లీడర్ ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే సార్. అందరికీ ప్రత్యేకమైన నమస్కారాలండి. నా పేరు సొనాయి గంగరాజు. నేను గిరిజన ఉద్యోగుల సంఘం జిల్లా ప్రెసిడెంట్గా పనిచేశాను. Indian Red Cross Society Alluri జిల్లాలో మరి గౌరవ పెద్దలు సుమిత్ కుమార్ గారు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ చైర్మన్గా, నేను డిప్యూటీ చైర్మన్గా కూడా పనిచేసి ఆదివాసీ ప్రాంతాల్లో మరి మతాలకు కులాలకు అతీతంగా ప్రత్యేకంగా అందరికీ ఏ గ్రూపు రక్తం కావాలన్నా ఆ రక్తం ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో ప్రజలందరికీ కూడా ఎవరైతే రక్తహీనతతో బాధపడుతున్న వ్యక్తులందరినీ కూడా రక్తాన్ని పంచిపెట్టి సేవా కార్యక్రమాలు చేశామండి. మన్య ప్రాంతంలోని ఆదివాసీ చట్టాలు, హక్కులు మరి నిర్వీర్యమైపోయే పరిస్థితుల్లో ప్రత్యేకంగా ఆదివాసీ జేఏసీలో రాష్ట్ర కార్యదర్శిగా, రాష్ట్ర సలహాదారుగా పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. మరి ఈ ఏదైతే ఈ ఫిఫ్త్ షెడ్యూల్డ్ ఏరియా అయితే ఉందో, ఈ ఫిఫ్త్ షెడ్యూల్డ్ ఏరియాలో రాజ్యాంగబద్ధంగా సంక్రమించిన హక్కులు, చట్టాలు మరి ఈ ప్రజా ప్రతినిధులు మరి పాలక వర్గాలు పూర్తిగా ఈ రాజ్యాంగబద్ధంగా సంక్రమించిన హక్కులు, చట్టాల్ని నిర్వీర్యం చేసి ఆదివాసులకి ద్రోహం చేసే పరిస్థితుల్లో మనం అనేక రకాలైన ఉద్యమాలు రాష్ట్ర జేఏసీతో గౌరవ పెద్దలు జిల్లా కన్వీనర్ రామారావు దొర గారు, శేషాద్రి గారు అనే గౌరవ పెద్దలు ఉద్యోగ సంఘాల ప్రతినిధిగా, సింహాచలం గారు ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి, చిట్టపులి శ్రీనివాస్ గారు, సోమెలి సింహాచలం, మరి గంగన్న పడాలు, పలాస్ కృష్ణారావు, ఇటువంటి పెద్దలతో కలిసి ఈ ఆదివాసీ హక్కులు, చట్టాలు ఉద్యమాల్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో ప్రత్యేక రాజ్యాంగబద్ధంగా ఉండే హక్కులు, చట్టాల్ని నిర్వీర్యమైపోయే పరిస్థితి ఈ రోజు ఉందండి. వీటిని సాధించడం కొరకు ఎవరైతే గిరిజన బిడ్డలు ఉన్నారో, ఎవరైతే విద్యావంతులైన బిడ్డలు ఉన్నారో, విద్యావంతులైన బిడ్డలందరూ కూడా ఈరోజు గ్రాడ్యుయేషన్ చేసి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి, బిఈడి చేసి, డైట్లు చేసి రోడ్డు మీద వాళ్ళందరికీ కూడా ఈరోజు శతశాతం ఉద్యోగాలు ఇచ్చే ప్రత్యేకమైన జీవో నెంబర్ త్రీని ఈరోజు సుప్రీంకోర్టు రద్దు చేసింది.
ఉన్నారండి.
మరి ఈ రద్దు చేసిన జీవోని ఈరోజు బ్రతికించుకోగలగాలి. మరి ఈ పాలక పక్షాలు కానీ, ఈ ప్రభుత్వాలు కానీ ఆదివాసి బిడ్డల మీద ప్రేమ లేదు.
ప్రేమ ఉన్నట్టయితే ఈరోజు ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకువచ్చి ఎవరైతే డిగ్రీ వరకు చదువుతున్న బిడ్డలు ఉన్నారో ఆ బిడ్డలందరికీ కూడా ఈరోజు ఉద్యోగం కావాలి. ఈ ప్రాంతంలోని ఈ ప్రాంత వాతావరణానికి, ఈ ప్రాంతానికి ఉండే మరి అనేక రకాలైన పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని మరి ఈ ప్రాంతంలో వాళ్ళు నివాసాలు కానీ వాళ్ళు తినుబండారాలు కానీ ఈ ప్రాంతాలకి అలవాటు పడిన బిడ్డలు కనుక ఇక్కడే ఉండి వాళ్ళు ఉద్యోగం చేయగలిగే పరిస్థితులు ఉంది కనుక వాళ్ళకి ఉద్యోగాలు శతశాతం కల్పించే జీవో నెంబర్ త్రీని బ్రతికించాలనే ఉద్దేశంతో రాష్ట్ర జేఏసీ ఉత్తరాంధ్ర రా ఉత్తరాంధ్ర జిల్లాలంతా కూడా పర్యటించి ఉత్తరాంధ్రలో ప్రత్యేకమైన కార్యక్రమాలు చేసిన సందర్భాలు ఉన్నాయి.
ప్రధానంగా మీరు ఈ యొక్క ఆమ్ ఆద్మీ పార్టీని ఎందుకు ఎంచుకున్నారు సార్? ఢిల్లీలోనే ఎక్కువగా విస్తరింప చేసింది ఆ యొక్క ఆమ్ ఆద్మీ పార్టీ అనేది. అయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆ యొక్క ఆమ్ ఆద్మీ పార్టీ అనేది చాలా తక్కువగా ఉందండి. సో ఆ ఆమ్ ఆద్మీ పార్టీని కేవలం ఆదివాసీ ప్రాంతాల్లోనే తీసుకువచ్చి ఈ యొక్క అల్లూరి జిల్లాలో తీసుకువచ్చి మీరు దీన్ని ప్రభావితం చేయడానికి గల కారణాలు ఏంటి సార్?
ఎస్, ఆమ్ ఆద్మీ పార్టీ అనేది ఇది పేదల పార్టీ. బడుగు బలహీన వర్గాలు మరి వారి యొక్క సంక్షేమము, వారి యొక్క విద్య, వారి యొక్క ఆరోగ్యము, వారికి అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలనే ధ్యేయంతో ఆ ఫార్ములాతో ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ అనేది నడుస్తుంది. కనుక నేను మీరు చెప్పిన దాంట్లో ఒక్క విషయం మిమ్మల్ని గుర్తు చేస్తున్నాను. నేను ఢిల్లీ పోయినప్పుడు ఢిల్లీలో నాకు ప్రత్యేకంగా రాష్ట్ర జేఏసీ ప్రతినిధిగా నాకు భారత్ బచావో అనే ఒక కార్యక్రమానికి పిలిచినప్పుడు నేను ఢిల్లీ పోయి ఆ వాడవాడ ఢిల్లీలోని కొన్ని గల్లీల్లో నేను తిరిగినప్పుడు అక్కడ ఉండే ప్రజలు, అక్కడ ఉండే హోటల్లో యాజమాన్లు, అక్కడ ఉండే టీ షాపుల్లో ఉండేవారంతా కూడా పార్టీ పనితీరు, ముఖ్యమంత్రి కేజ్రీవాల్ యొక్క అడ్మినిస్ట్రేషన్, ఆయన మరి బీద వాళ్లకు ఆయన కల్పిస్తున్న సౌకర్యాలు అవన్నీ చూసి ఇది బీదల పార్టీ అనే ఒక మోటోతోనే ఈరోజు నేను ఆ పార్టీలో చేరాను. మాకు ఈ ఈరోజు బ్రహ్మాండంగా ఆంధ్రప్రదేశ్లో విస్తరించింది ఆమ్ ఆద్మీ పార్టీ. మరి పార్టీలో ఇప్పటికే ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కూడా క్యాండిడేట్స్ ఉన్నారు. మేము ఇప్పుడు చాలా బలంగా విస్తరించి ఉన్నాము. అందులో ప్రత్యేకంగా అల్లూరి జిల్లాలో మేము చాలా బలంగా ఉన్నాము. మాకు ప్రజలతో పూర్వం నుండి కూడా ప్రత్యేకమైన సత్యమందులు ఉంది. నేను ఒక గిరిజన ఉద్యోగుల సంఘం ప్రెసిడెంట్గా ఉద్యోగులతో నాకు అనుబంధం ఉంది. అదే అనేక రకాలైన ప్రజాసేవ కార్యక్రమాలు, అందులో రెడ్ క్రాస్లో పనిచేసిన అనుభవాలు, తర్వాత రాష్ట్ర జేఏసీలో పనిచేసిన అనుభవాలు ఈరోజు నాకు ఎంతగానో ప్రజలతో మమేకమై ఉన్నాము. ప్రజలందరూ కూడా మీలాంటి నీతివంతమైన వ్యక్తులు కావాలి, రాజకీయాల్లో రండి అనేసి వాళ్ళు పిలుపునివ్వడం, వారి యొక్క అభిమతాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు నేను ఆమ్ ఆద్మీ పార్టీలోకి వెళ్ళాను.
ఈ ఆంధ్రప్రదేశ్లో ఇన్ని పార్టీలు ఉండగా కేవలం ఆమ్ ఆద్మీ పార్టీలోకి మీరు వెళ్ళడానికి గల కారణాలు ఏంటి?
ఎస్, ఇప్పుడు ఈరోజు ప్రధానంగా చూసినట్టయితే జాతీయ పార్టీలు ఈరోజు ఏదైతే మనకు మన భారతదేశంలోని ఈరోజు పాలకపక్షమైన భారత జనతా పార్టీ ఉందో, ఇది ఆ జనతా పా అంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఆదివాసీ హక్కులు చట్టాలు మీద వాళ్ళకి ప్రేమ లేదండి, సులుకన భావం. ఈరోజు ఆదివాసుల యొక్క వారి యొక్క జీవన విధానం అంతా కూడా ఎప్పుడైతే ఈ హక్కులు చట్టాలు నిర్వీర్యం అయిపోయిందో పూర్తిగా వాళ్ళు ఒక ఇరవై సంవత్సరాలు వారి యొక్క జీవన విధానము వారి యొక్క సంక్షేమము ఒక ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి ఈరోజు. మరి ఈరోజు పార్లమెంటులో ఈ హక్కులు చట్టాలు మేము మేము రాజ్యాంగబద్ధంగా ఏదైతే ఈ ఫిఫ్త్ షెడ్యూల్లోనే సంక్రమించిన హక్కుల కోసం ఈరోజు మాట్లాడుతున్నాం. మేము గొంతమ్మ కోరికలు కోరలేదు. ఎంతో మంది ఇలాంటి బిడ్డలు చదువుకున్న బిడ్డలు ఉన్నారండి. మరి జీవో నెంబర్ త్రీ ఉంది, వాళ్ళు సుప్రీంకోర్టులో రద్దు చేసినప్పుడు వెంటనే ఈ ప్రభుత్వాలు ఎవరైతే మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు పాలక పక్షం ఉందో ఈ జీవో నెంబర్ త్రీ ఈ గిరిజన బిడ్డల కొరకు ఇది ఒక ప్రాణవాయువు లాంటి ఈ జీవోని కాపాడాలి అనే ప్రేమ వాళ్ళకి లేదండి. ఈ జీవో కాపాడినట్టయితే ఈరోజు శతశాతం ఉద్యోగాలు పిల్లలందరికీ, పదో తరగతి చదివిన పిల్లల నుండి డిగ్రీ వరకు చదువుకున్న పిల్లలందరికీ ఈరోజు ఉద్యోగాలు వచ్చి ఉండేవి. ఈరోజు ఆ జీవో నెంబర్ని బ్రతికించడానికి రివ్యూ పిటిషన్ వేయడానికి కూడా వాళ్ళు ఇష్టపడటం లేదు. అంటే ఆదివాసీ బిడ్డల మీద వాళ్ళకుండే ప్రేమ ఏంటో ఇప్పుడు అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈ జీవోని బ్రతికించి ఉండవలసింది, రివ్యూ పిటిషన్ వేసి ఉండవలసింది. అది కాకుండా రివ్యూ పిటిషన్ వేసి జీవో నెంబర్ని బ్రతికించి ఆదివాసీ ప్రాంతాల్లో శతశాతం ఉద్యోగాలు వచ్చే ఆ జీవోని బ్రతికించడానికి కూడా ఆయనకు మనసు ఒప్పలేదండి. అది సరికదా మరింత ఆదివాసులకి అభివృద్ధిని కుంటుపడే రీతిలోనే మరి యాభై లక్షల మంది బోయా వాల్మీకుల్ని తీసుకువచ్చి ఈ పాతిక లక్షల మంది ఈ ఆదివాసి బిడ్డల్లో కలిపేస్తున్నారు. అంటే ఇక్కడ ఒకటి అర్థం చేసుకోగలగాలి, గతంలో మనకు పర్సంటేజ్ మనకు ఎలా ఉంటుందంటే ఆరు శాతం రిజర్వేషన్ ఉండి మనకు వంద శాతంలో ఆరు శాతం మనకు ఉద్యోగాలు ఇచ్చేవారు. మరి ఇప్పుడు ఏమైందండి, ఇప్పుడు పూర్తిగా నిర్వీర్యమైపోయి అదే ఆరు శాతం ఉద్యోగులే ఆ యాభై లక్షల వాల్మీకి బెంతోరియాలు యాభై లక్షల మందిని తీసుకువచ్చి ఈ ఉన్న ఆరు శాతమే పంచుకొని తినమనేసి ఈరోజు చెప్తున్నాడు.
పూర్తిగా
అంటే మన పరిభాషలో మనం చెప్పుకోవాలంటే గతంలోని ప్రభుత్వాలు మనకు ఒక పది మందికి ఒక కేజీ బియ్యం తినమని ఇచ్చే బియ్యాన్ని ఈరోజు ఈ ప్రభుత్వం ఈ రోజు వచ్చి ఏం చేసేదంటే అదే బియ్యాన్ని వంద మందికి తినమని చెప్తున్నాడు. అంటే పది మంది తినవలసిన రైస్ని వంద మందిని తినేటట్టు ఆయన అంత దౌర్భాగ్యమైన పరిస్థితిని వీళ్ళకి దాపరించే పరిస్థితులు తెచ్చారండి.
రైస్ని వంద మంది
కనుక ఇది చాలా దుర్మార్గం అండి. మేము ఈరోజు మీరు అన్నట్టు ఈ కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు, ఈరోజు టీడీపీ ఉందండి, ఇది కూడా గతంలో అనేక సార్లు బోయా వాల్మీకుల్ని కానీ బెంతూరియల్ని కానీ వీళ్ళందరినీ కూడా ఎస్టీ జాబితాలోని కలపాలని ప్రయత్నం చేసిన వాళ్లే. ఈ పాలక పక్షాలు కూడా నన్ను పిలిచిన సందర్భాలు ఉన్నాయి. మీరు రండి, మీ ఎక్స్పీరియన్స్ కావాలి, మీరు మా పార్టీలో రండి, మీకు సముచితమైన స్థానం ఇస్తామని చెప్పారు. కానీ ఈ హక్కుల మీద చట్టాల మీద ఎవరైతే పనిచేస్తారో ఆ పార్టీలకి మేము పనిచేయాలని తపనతో మేము ఉన్నామండి. ఈరోజు మాకు ఢిల్లీ ముఖ్యమంత్రి గౌరవ పెద్దలు కేజ్రీవాల్ గారు ద్వారా మాకు ఆదివాసీ హక్కులు చట్టాలు, ఆదివాసీ ప్రాంతంలో ఉండే ఈ జీవో నెంబర్ త్రీ బ్రతికించడానికి కావలసిన తోడ్పాటు ఇస్తాం, చట్టసభల్లో మేము దాని మీద మాట్లాడతామని వాళ్ళు చెప్పడం వల్ల ఈరోజు నేను ఆ పార్టీలోకి వెళ్ళడం జరిగిందండి.
ఆదివాసీ ప్రాంతంలో సుమారుగా ఇరవై ఐదు లక్షలకు పైగా జనాభా కలిగిన కలిగి ఉన్నారు కదా సార్. సో అయితే ప్రత్యేకంగా ఆదివాసీ పార్టీని ఎందుకు స్థాపించలేదు?
ఆదివాసీ ప్రాంతంలో ప్రత్యేకమైన ఒక ప్రణాళికబద్ధంగా ఈరోజు ఉన్నారు. గౌరవ పెద్దలు దానికి జేఏసీ చైర్మన్ ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ గౌరవ పెద్దలు బాబురావు నాయుడు గారు ఆ సమక్షంలో మేమందరం కూడా ఆదివాసీ హక్కులు చట్టాల మీద విస్తృతంగా ఈ రాష్ట్రం అంతా కూడా మేము పనిచేస్తున్నాం. అందరికీ చైతన్య పరుస్తున్నాం. అన్నీ చేసినప్పటికీ కూడా మాకు కూడా ఒక ప్రత్యేకమైన ఒక ప్రణాళికబద్ధంగా, ఎందుకంటే రాబోయే కాలంలో ఖచ్చితంగా ఆ భారత ఆదివాసీ పార్టీ అనేది బిఏపి అనేది నడుస్తుందండి. ఈరోజు దానికి మన మొట్టడం రాజుబాబు గారిని ఆ రాష్ట్ర అధ్యక్షులుగా చేయడం జరిగింది. అది నడుస్తుంది. కానీ ఎందుకంటే ఈ పార్టీ మళ్ళీ బలోపేతం చేసి మన హక్కుల్ని చట్టాల్ని కాపాడుకునే దిశగా మనం ప్రయత్నం చేస్తూనే ఇమీడియట్లీగా ఎవరో ఒకరు ఆదివాసి బిడ్డ చట్టసభల్లోకి వెళ్ళాలి, చట్టసభల ద్వారా మన హక్కుల్ని చట్టాల్ని మనం సాధించుకునే తరుణంలోని మేము ప్రయత్నంలో ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే కాలంలో ప్రత్యేకంగా స్వయం పరిపాలన దిశగా అడుగులు వేస్తుంది ఆదివాసీ ఆదివాసీ ప్రాంతంలో. ఆ దిశగా మా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఇప్పుడు పాడేరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
నాకు ఆల్రెడీ ఢిల్లీ పెద్దలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల వ్యవహారాల ఇన్ఛార్జి మణినాయుడు గారు ద్వారా నన్ను పిలుపునొచ్చింది. ఆయనే నన్ను కండువా వేయడం జరిగింది. నేను సుమారు రెండు రెండు వందల మందితో నేను విజయవాడ వెళ్ళడం జరిగిందండి. రాష్ట్ర అధ్యక్షులు షీరా రమేష్ గారు వాళ్ళు ప్రత్యేకంగా నాకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఉండే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారి పనితీరు కానీ వారి యొక్క ఆ విధి విధానాలతో పోలిస్తే మాది చాలా ఉంటుందండి. మాకు ప్రత్యేకమైన నిబంధనలు, ప్రత్యేకమైన విధి విధానాలు ఉన్నాయి మా పార్టీకి. నాకు మాటల్లో చెప్పలేదు, ప్రత్యేకంగా ఆర్డర్ ఇచ్చారు. మీరు ఈ అల్లూరు జిల్లా పాడేరు నియోజకవర్గంలో మిమ్మల్ని ఇన్ఛార్జిగా వేశామని నాకు ఆర్డర్ పంపించారనమాట. మొట్టమొదటి సర్వసభ సమావేశం పాడేరులో జరిగింది. చాలా ఘనంగా చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఢిల్లీ వరకు కూడా ఈ విషయాన్ని వాళ్ళు తీసుకోపోయారు. ఇంకా ఒక పది రోజుల్లో మాకు ఆ ఢిల్లీ నుండి పిలుపు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయండి. డెఫినెట్గా పాడేరు నుండి నేను ఎమ్మెల్యేగా నేను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఖచ్చితంగా రేపు మేము గట్టి పోటీని ఇచ్చి మరి ప్రత్యేకమైన ఈ ప్రాంతానికి ఆమ్ ఆద్మీ పార్టీని ఒక ఉధృతంగా ఈ ప్రాంతానికి విస్తరించే కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకెళ్తున్నామండి.
ఆమ్ ఆద్మీ పార్టీ అనేది సో మన ప్రాంతంలో కొత్తగా ఉంది, అంటే ప్రజల్లో మీరు వెళ్తున్నారు కదా సార్, సో ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
ఎస్ ఎస్ ఇప్పుడు మాకు ఆమ్ ఆద్మీ పార్టీ కొత్తదైనప్పటికీ కూడా, ఈ ప్రాంతంలో ఈ మధ్య కాలంలో ఎస్టాబ్లిష్ అయినప్పటికీ కూడా, ఈ ప్రాంతానికి ప్రజలకి దగ్గరైన వ్యక్తిని ఒక ఆదివాసీ ఉద్యమకారుడిగా, ఒక ఉద్యోగ సంఘాల ప్రతినిధిగా, ఒక సామాజిక కార్యకర్తగా అనేక రకాలు ఈ ప్రాంతంలో ఉండే బీద ప్రజలు ఎవరైతే ఉన్నారో వృద్ధులకి సలిదుప్పట్లు ఇవ్వడం కానీ, తర్వాత వారికి ప్రత్యేకమైన వైద్యాన్ని అందించడానికి కంటి ఆపరేషన్లు, ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో ఈ ప్రాంతాలంతా కూడా మీకు ఇక్కడ నుండి పాడేరు నుండి రంపచోడవరం వరకు కూడా మనకు ప్రత్యేకమైన అనుబంధం ప్రజలతో ఉంది. ఇక్కడ ఆమ్ ఆద్మీ సామాజిక సేవా కార్యక్రమాలు చేయడం వల్ల మనం ప్రజల దగ్గరలో ఉన్నాము.
సామాజిక సేవా కార్యక్రమాలు.
గంగరాజు అంటే వాళ్ళకి తెలుసు. ఆమ్ ఆద్మీ పార్టీ ఆ విధంగా ముందుకు పోయే అవకాశాలు బాగా మెండుగా ఉన్నాయి.
ఓకే సార్, రానున్న ఎలక్షన్స్లలో గెలిచిన తర్వాత ప్రజలకు ఎలాంటి సేవలు అందిస్తారని?
ఖచ్చితంగా మంచి ప్రశ్న అండి. నేను ఈరోజు ఎమ్మెల్యే అవ్వాలని తపన నాకు లేదండి. ఈరోజు రాజకీయాల కోసం స్వలాభానికి కానీ లేకపోతే స్వార్థానికి కానీ ఈరోజు నేను రాజకీయాలకు రాలేదు. ఖచ్చితంగా ఆదివాసీ ప్రాంతాలు అట్టడిగిపోయి అయిపోయి ఎంతోమంది నిరుపేద పిల్లలు వారి తల్లిదండ్రులు కాయా కష్టంతో ఆకులు అలమలు దుంపలు అమ్మి పిల్లల్ని ప్రయోజకులు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఎంతో కష్టపడి పిల్లల్ని చదివిస్తే ఈరోజు పెద్ద పెద్ద చదువులు చదువుకొని రోడ్డు మీద ఉన్నారండి బిడ్డలంతా కూడా. వారి యొక్క కష్టాన్ని ఫలించాలి. జీవో నెంబర్ త్రీని మేము బ్రతికించుకోవాలి. ఖచ్చితంగా ఈ జీవో నెంబర్ త్రీని బ్రతికించడానికి నేను ప్రత్యేకమైన ఉద్యమాలు చేశాను. ఇకపైన నా ట్రెండ్ మార్చాను, ప్లాట్ఫారం మార్చాను. ఇప్పుడు పార్టీ నుండి పోరాటం చేస్తున్నాను. ఈ పార్టీ నుండి ఖచ్చితంగా ఈ జీవో నెంబర్ త్రీని బ్రతికించుకోవాలని ఒక నా ఆశ అండి. ఆ విధంగా నేను ఈ పార్టీలోకి నేను రావడం జరిగింది, రాజకీయాల్లో రావడం జరిగిందండి.
Thank you sir. So
జై ఆమ్ ఆద్మీ పార్టీ, జై ఆమ్ ఆద్మీ పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీకే, ఆమ్ ఆద్మీ పార్టీకే, ఆమ్ ఆద్మీ పార్టీకే.